హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయిన రోజున అదే రోజు సాయంత్రం ఆ చిత్ర యూనిట్ సభ్యులందరూ కలిపి హరిహర వీరమల్లుకు సంబంధించినటువంటి సక్సెస్ మీట్ అనేదాన్ని ఒక దాన్ని ఏర్పాటు చేస్తే, ఆ సమావేశానికి ఆ సినిమాలో హీరోగా నటించినటువంటి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు హాజరై ఆయన మాట్లాడాల్సిన సందర్భం వచ్చినప్పుడు ఆ మైక్ తీసుకొని మాట్లాడుతూ, ఇలాంటి సభలకు ఇలాంటి వాటి గురించి మాట్లాడడం నాకు కొత్త, ఇంతకుముందు ఎప్పుడూ ఇలాంటివి చేయలేదు అంటూనే ఇది ఏంది అనేది ఆయన గుర్తుకు రాకపోతే ఆ యాంకరింగ్ నిర్వహిస్తున్నటువంటి అమ్మాయి వచ్చి ఇది సక్సెస్ మీట్ అని చెప్పగా అప్పుడు ఆయన సక్సెస్ మీట్ అని పలకడం జరిగింది. అంటే ఆయన నటించినటువంటి హరిహర వీరమల్లు అనేటువంటి సినిమా సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా అనేటువంటి కన్ఫ్యూజన్లో ఆయన తేల్చుకోలేనటువంటి ఒక పరిస్థితిలో ఉన్నాడనేది మనకు క్లియర్గా అర్థమైపోయింది. సరే, ఆయన మాట్లాడుతూ ఈ సినిమా గురించి ఇంతకుముందు మాట్లాడినట్టే దాని స్టోరీ చెప్తూ ముఖ్యంగా ఒక అంశాన్ని పదే పదే నొక్కి చెప్పడం జరిగింది. మన చరిత్రకారులందరూ కూడా ఆ రోజు మధ్యయుగ కాలం నాటి మొఘలుల గురించి, మొఘలుల రాజుల గురించి, అందులో అక్బర్ గురించి, ఔరంగజేబు గురించి, షాజహాన్ గురించి, ఇంకా చాలామంది రాజుల గురించి గొప్పగా చెప్పారు. వాళ్ళు అది చేసినారు, ఇది చేసినారు, అది ప్రవేశపెట్టినారు, ఇది ప్రవేశపెట్టినారు అని గొప్పగా చెప్పారే తప్పక వాళ్ళు ఇంకొక వైపు ఈ భారతదేశానికి చేసిన అన్యాయం, ఈ భారతదేశం వాళ్ళు పరిపాలనలో భాగంగా చేసిన దురాగతాలను వాటిని కరెక్ట్గా చెప్పలేకపోయిందని చరిత్రకారులపై పవన్ కళ్యాణ్ గారు ఒక రకంగా ఆక్రోశం వెళ్ళగక్కడం జరిగింది. ఇంకా ఆయన మాట్లాడుతూ మనకు సంబంధించినటువంటి రాజులు, విజయనగర రాజుల గురించి కానీ, కాకతీయ రాజుల గురించి కానీ, లేదా చాళుక్యుల గురించి కానీ పెద్దగా వెలుగులేక తేలేకపోయినారు అని పవన్ కళ్యాణ్ గారు అనడం జరిగింది. అది వాస్తవం కాదు. ఎందుకంటే మొఘల్ సామ్రాజ్యం ఇదంతా కూడా మధ్యయుగ భారతదేశానికి సంబంధించింది. ఈ విజయనగర సామ్రాజ్యం కానీ, కాకతీయులు కానీ, తూర్పు చాళుక్యులు కానీ, రెడ్డి రాజులు కానీ, ఇదంతా కూడా మనకు ఏపీ హిస్టరీలో వచ్చేటువంటిది, మనకు నవీన భారతదేశ చరిత్రకు సంబంధించినటువంటి చరిత్ర ఇదంతా. సరే, ఆయన అంత డెప్త్గా దిగుండకపోవచ్చు. సరే, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అంతటితో ఆగకుండా మనం ఏదైనా ఒకటి తెలుసుకుంటున్నప్పుడు మంచినే కాదు, రెండో వైపు కూడా దాంట్లో జరిగినటువంటి చెడును కూడా చూపించాలి. ఆ ప్రయత్నమే మేము ఔరంగజేబు చేసినటువంటి మంచే కాదు, రెండో వైపు ఆయన చేసినటువంటి చెడు, ముఖ్యంగా జిజియా పన్ను హిందువులపై ప్రవేశపెట్టడము, ఇది చూపించడానికి మేము ముందుకు వచ్చినాం. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత దీనిని చూసి కొందరు ఎందుకో కుంచించకపోయి భయపడుతూ భయపడుతూ ఇలాంటి చూపించకపోయిందంటే బాగుండు అని కొంత సమాజంలో కొంతమంది నుంచి సమాచారం వస్తుంది. అలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు భయపడాలి, రెండో వైపు చూపించాలి, ఆ చూపిస్తేనే చరిత్ర కరెక్ట్గా ఉన్నట్టని ఆయన చెప్తూ ఇంకా ఈ మధ్యకాలంలో ఈ సినిమా రిలీజ్కి ముందు ఒక వర్గం వాళ్ళు, అంటే ఒక పార్టీ వాళ్ళు సినిమాను బాయ్కాట్ చేయాలని పిలుపునిచ్చిండ్రు. అలాంటి బాయ్కాట్లు భయపడము, అయినా మా అభిమానులందరూ కూడా ఏదో వాళ్ళు బాయ్కాట్ చేసినారని కుంచించకపోయి కామ్గా సైలెంట్గా ఉంటున్నారు. ఇది కరెక్ట్ కాదు, మీ చేతనైతే దమ్ముంటే తిప్పికొట్టండి ఇలాంటి విష ప్రచారాన్ని పవన్ కళ్యాణ్ గారు రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యానించడం జరిగింది. వాస్తవంగా జనసేన సంబంధించిన కార్యకర్తలు కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ ముందే ఒక రకంగా చెప్పాలంటే రెచ్చిపోయేటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు. చూసినాం, సినిమా రిలీజ్కి ముందే ఆ తణుకులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రి వాహనాలు వెళుతుంటే ఆయన వాహనాల మీద ఎక్కి ఆ వాహనం మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటే కాళ్ళతో తొక్కుతూ ఉద్దేశపూర్వకంగా రచ్చరచ్చ చేసిండ్రు. సరే, ఆయన కేసు కూడా పెట్టిండు అనుకోండి, కేసు పెట్టినా పెద్ద ప్రయోజనం ఏమి ఉండదు, ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళది ఉంది కాబట్టి. ఈ విధంగా వాళ్ళు ప్రవర్తించారు. కొన్ని చోట్ల థియేటర్లలో పగలగొట్టేసిండ్రు, కొన్ని చోట్ల సినిమా బాగాలేదని వాళ్ళకు వాళ్ళే కొట్టుకున్నారు, కొన్ని చోట్ల ఏరే వాళ్ళు జెన్యున్గా రివ్యూ ఇచ్చుంటే వాళ్ళ మీద దాడి చేసిండ్రు. ఇలా రకరకాల ప్రవర్తించిండ్రు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారే ఈ బాయ్కాట్ పిలుపుని తట్టుకోలేక దానివల్ల కలిగినటువంటి నష్టము ఆయనకు స్పష్టంగా తెలిసినప్పటికీ తెలియనట్టుగా నటిస్తూ ఇలాంటి వాటికి మేము భయపడము, మీరు తిరిగి తిప్పికొట్టండి, దాడి చేయనటువంటి పిలుపునిస్తే దీని వెనుక మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? వాస్తవంగా పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి సహజ శైలి ఇదే. ఏంది ఆయన సహజ శైలి? ఏరే వాళ్ళు విమర్శిస్తే తట్టుకోలేడు, ఆయన మాత్రం అందరినీ విమర్శించవచ్చు, ఎన్ని మాటలైనా మాట్లాడచ్చు. ఎందుకు ఆ సభలోనే మీరు ఏమంటున్నారు? మొఘల్ సామ్రాజ్యం గురించి కానీ ఔరంగజేబు గురించి కానీ ఒకవైపే కాదు రెండో వైపు కూడా చూపించాలి మన బాధ్యత అంటున్నవే. మరి మీ గురించి కానీ మీ సినిమా గురించి కానీ మీ అభిమానుల గురించి కానీ రెండో వైపు ఎందుకు మాట్లాడకూడదు, ఎందుకు చెప్పకూడదు? అవి బాయ్కాట్, అది వాళ్ళ ఇష్టము. వాళ్ళు బాయ్కాట్ అన్నంత మాత్రం మీ సినిమా బాగుంటే పోకుండా ఉంటారా? అట్లేం కాదు కదా. ఆ బాయ్కాట్ చేయడానికి కూడా కారణాలు తెలుసు కదా. సినిమాలను రాజకీయాలను వేరువేరుగా చూడకుండా అన్నింటిని కలిపి ప్రతిదాన్ని మీ స్వార్థం కోసం మీ అభిమానులు రెచ్చగొట్టుకుంటూ మీరు చేసిన ఈ ప్రయాణం చివరికి ఈ రోజుకి వచ్చేసరికి సినిమాల రూపంలో రెండు మతాల మధ్య అశాంతిని సృష్టించే విధంగా ఒకే అంశాన్ని పదే పదే పలుకుతూ మీరు చేస్తున్న ప్రయత్నం ఎవరికి అర్థం కాలేదనుకుంటున్నారా? ఇదే అంశంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ధర్మవరం మాజీ ఎల్ఏ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు స్పందించారు. ఈ సినిమాకు సంబంధించి ఒక వివా ఒక అంశాన్ని వివాదంగా మార్చి అలజడి సృష్టించి దానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ప్రయత్నం చేసే భాగంగా ఇలా వ్యవహారం ఉంది, కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని హెచ్చరించడం జరిగింది. ఇది వాస్తవమే.
ఎందుకంటే సినిమాను ముందేమన్నారు, చరిత్రపరంగా తీసినామన్నారు, ఆ తర్వాత కల్పిత పాత్రలు అన్నారు. మళ్ళీ ఆయన సక్సెస్ మీట్లో ఆ చరిత్రను వక్రీకరిస్తూ ఒక వర్గాన్ని రెచ్చగొట్టే విధంగా, సరే నిజం కూడా కావచ్చు, కానీ పదే పదే పలకాల్సిన అవసరం కూడా లేదు కదా. పోనీ పలికినవు, మళ్ళీ మీ నోటి కూడా మీరు ఏమంటున్నారు, నే అనే మాటల వల్ల ఎవరికైనా ఫీల్ అయినా ఎవరైనా ఇబ్బంది కలిగినా కూడా నాకు సంబంధం లేదు అంటున్నారు. అంటే క్లియర్గా మనకు ఏమర్థమవుతుంది, ఒక వర్గమో లేదా ఆయన అనుకుంటున్నటువంటి ఒక భాగమో రెచ్చిపోవాలి, దాని మూలంగా ఎంతో కొంత సమాజంలో అలజడి జరగాలి, దానివల్ల కూడా సినిమాకు పెద్ద ఒక వర్గం నుంచి మద్దతు రాబట్టుకోవాలి అనేటువంటి ప్రయత్నం కూడా ఉంది అనేది మనకు క్లియర్గా అర్థమైపోతుంది. ఒక్క సినిమాలో ఇన్ని రకాల ఉద్దేశాలు దురుద్దేశాలు పెట్టుకొని సినిమాలు తీస్తే ఆ సినిమాలను చూడాలనా లేదా అనేటువంటి ఇంగిత జ్ఞానం లేనటువంటి ప్రజలు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో లేరని పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నారా? ఒకవేళ అదే నిజమైంటే ఈరోజు ఫస్ట్ రోజే మీ సినిమాకి ఈ స్థితి వచ్చిండేది కాదు. మొత్తానికి ఏదేమైనా బాయ్కాట్ పిలుపు అనేది బాగా దెబ్బపడినట్టుంది, బాగా కాలుతున్నట్టుంది. అందుకే ఎల్లగక్కలేక మింగలేక గాంభీర్యం, మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ మాకేమి కాదంటూనే మళ్ళీ ఒకవైపు వాళ్ళని రెచ్చగొట్టడం. సరే రెచ్చగొట్టండి, ఎవరికి ఓపికంటే వాళ్ళు చూసుకుంటారు కదా. చూద్దాం ఇంకా ముందు ముందు ఎంత జరుగుద్దో. వాస్తవంగా ఈ సినిమాకు సంబంధించి ఈ కథతో ఇంతతో ఎండ్ చేద్దాం అనుకున్నాం, కానీ దీనికి సంబంధించిన అంశాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మళ్ళీ కొత్త కొత్తగా బయటకు వస్తుంటాయి. చూద్దాం.